కంటి చూపును మరియు హెమోగ్లోబిన్స్ లెవెల్స్ పెంచేటటువంటి జ్యూస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: దానిమ్మ గింజలు, beetroot తరుగు, క్యారెట్ తరుగు, నిమ్మ చెక్క, తేనె. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిమ్మ గింజలు, beetroot తరుగు, క్యారెట్ తరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ అంతా మెత్తగా గ్రైండ్ అయిందండి. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం వడకట్టుకుందాం. మనం క్యారెట్ beetroot వాడాం కదా, బ్లడ్ పెరిగేదానికి కంటికి చాలా మంచిదండి. ఇవి రోజు ఒక గ్లాస్ తాగటం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఇలా జ్యూస్ అంతా వడకట్టుకోవాలి. ఈ జ్యూస్లోనే ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మరసంలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. దీంట్లోనే తేనె కూడా యాడ్ చేసుకోవాలి. తేనె వద్దంటుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇది రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక గ్లాసులో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెడ్ జ్యూస్ రెడీ. ఇంతేనండి, ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెడ్ జ్యూస్ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.